నెల్లూరు రూరల్ పొదలకూరు రోడ్డులోని తన నివాసంలో ముస్లిం మైనారిటీ నాయకుడు సయ్యద్ సమీ హుస్సేని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ముస్లిం మైనారిటీలకు జగన్మోహన్రెడ్డి చేసిన ద్రోహాన్ని వివరించారు. ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేసింది జగన్మోహన్రెడ్డినని ధ్వజమెత్తారు. ముస్లింలందరికీ అండగా నిలిచింది ఒక్క చంద్రబాబు నాయుడు ఒక్కరేనని చెప్పారు. జగన్ మీద మాకు నమ్మకం లేదని, మాకు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మంచి చేస్తారని పూర్తి నమ్మకం ఉందన్నారు. ముస్లింలకు అన్యాయం జరుగుతుందని తెలుసుకుని వారికి అండగా నిలిచి పోరాటం చేసిన ఏకైక నాయకుడు శ్రీధర్ రెడ్డి అని కొనియాడారు. ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో జగన్మోహన్రెడ్డికి సరైన బుద్ధి చెప్పాలని ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారని, చంద్రబాబు నాయుడిని సీఎంగా ఎన్నుకోవాలని, ఎమ్మెల్యేగా కోటంరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారన్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, ఈసారి జరగబోయే ఎన్నికలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా క్లిష్టమైనవి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలకు చెందిన వ్యక్తులు వాళ్ళు అభివృద్ధి చెందుతూ రకరకాలుగా ముందుకు వెళ్తుంటే ముస్లిం సమాజం మటుకు ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్లు చాలా నష్టపోయింది. మనం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో పనిచేసినాం, నేను కూడా ఎన్నికల్లో పనిచేసినాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలా, అతనికి ఒక అవకాశం ఇవ్వాలా, అతనికి ఒక అవకాశం ఇస్తే వాళ్ళ తండ్రిలాగా మైనార్టీలకు మంచి సంక్షేమ పథకాలను నేను అందిస్తానని చెప్పి అతను చెప్పిన మాయ మాటలు నమ్మి అతనికి మేము అందరం కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది. అతను గెలిచినప్పటి నుంచి ఎవరికి ఏం చేశాడో మాకైతే తెలియదు, కానీ ముస్లిం సమాజాన్ని మటుకు సర్వనాశనం చేసేసాడు. గతంలో చంద్రబాబు నాయుడు పేద ముస్లింల బిడ్డల పెళ్లిళ్ళ కోసం దుల్హన్ పథకం ద్వారా 50,000 రూపాయలు డబ్బులు ఇస్తుంటే, నేను అధికారంలో వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల డబ్బులు పెళ్లికి వారం ముందర పెళ్లి కూతురు చేతిలో పెడతానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక పేద కుటుంబం తమ ఆడబిడ్డకు పెళ్లి ఈడు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఏ విధంగా తపన పడతారో ప్రతి ఒక్కరికి తెలుసు. కోట్లకు డబ్బులు ఉన్నోళ్ళు కూడా అమ్మాయికి పెళ్లి వయసు వచ్చింది, అమ్మాయికి మేము పెళ్లి చేసేయాలా, అమ్మాయిని మేము ఒంటరిగా ఉంచకూడదు అని చెప్పే భావన ప్రతి ఒక్కళ్ళలో, ప్రతి తల్లిదండ్రుల్లో ఉంటుంది. అదే భావన పేద ముస్లింలలో కూడా ఉంటుంది. ఈ బిడ్డల పెళ్లిళ్లకు పెళ్లి పత్రికలు తీసుకొని, అయ్యా మా బిడ్డకు పెళ్లి చేస్తున్నాం, ఏదైనా సహాయం చేయమని చెప్పి రోధించే వాళ్ళు పేదలు చాలామంది ఉన్నారు. అందులో ముస్లింలు కూడా ఉన్నారు. వాళ్లకు నేను పెళ్లికి 1,00,000 రూపాయలు ఇస్తానంటే వాళ్ళు బా జగన్మోహన్ రెడ్డి మాకు ఏదో చేసేస్తాడు అని చెప్పే ఆలోచనతో వాళ్ళు చేసుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 50,000 పక్కన పెడితే రూపాయి కూడా ఇవ్వకుండా 4.5 సంవత్సరం దాకా ఈ దుల్హన్ పథకాన్ని తుంగలో తొక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా విదేశీ విద్యా పథకం, మా బిడ్డలు ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు విదేశాల్లో వెళ్ళి చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ గతంలో చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్యా పథకం ఏర్పాటు చేస్తే దానికి ఇంకొక 5 లక్షలు ఎక్స్ట్రా నేను ఇస్తానని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ విదేశీ విద్యా పథకానికే తను తూట్లు పొడిచి సర్వనాశనం చేసేశాడు. మళ్ళీ మధ్యలో కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత విదేశాల్లో చదువుకునే బిడ్డలు వాళ్ళ ప్రాణాలను వాళ్ళ మానాలను కాపాడుకొని చదువులు వదులుకొని 570 మంది ముస్లిం విద్యార్థులు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని భారతదేశానికి తిరిగి వచ్చారు. అదేవిధంగా మక్బూల్ జాన్ అని చెప్పి ఒక నా మహిళా సోదరిమణి, అనంతపూర్ జిల్లాకు చెందిన మహిళా సోదరిమణి, వాళ్ళ కూతురు విదేశాల్లో ఇరుక్కుంటే ఇతను డబ్బులు వేయకపోతే కాలేజీ వాళ్ళు కాలేజీ నుంచి బయటికి పంపించేస్తే, ఈ దేశంలోనే పంపించేస్తారు, విదేశాల్లో ఎందుకు ఉంచుకుంటారండి? పంపించేస్తే ఆ బిడ్డ తల్లి ఆ బిడ్డను కాపాడుకోవడానికి ప్రభుత్వానికి నా కిడ్నీ అమ్ముకోవడానికి నాకు పర్మిషన్ ఇమ్మని చెప్పి లెటర్ పెట్టింది. అంటే 570 మంది ముస్లిం బిడ్డల జీవితాలను నాశనం చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమంటారా? అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీ, మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీని చంద్రబాబు నాయుడు గారు స్థాపిస్తే ఆ మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీని సర్వనాశనం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమంటారా? అదేవిధంగా హజ్ యాత్రకు వెళ్ళడానికి హజ్ హౌస్లు 2 కట్టించినాడు చంద్రబాబు నాయుడు గారు. కేవలం చంద్రబాబు నాయుడు కట్టించాడనే నేపంతో ఆ హజ్ హౌస్లను ఖండం చేసి సర్వనాశనం చేసేశారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయమంటారా? ఎవరైతే 4% రిజర్వేషన్ ఇచ్చాము ఇచ్చామని సంకలు కొట్టుకుంటున్నాడు, 4% రిజర్వేషన్ ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి లాగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అది. అటువంటి 4% రిజర్వేషన్ వాళ్ళ నాయన ఇచ్చాడు, నేను ఏదో చేస్తానని చెప్పి ఈయన సంకలు కొట్టుకుంటున్నాడు. 4% రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేసిన వ్యక్తి ఆర్ కిష్టయ్య గారు. అతను ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో అతనికి నోటికి వచ్చినట్లు తిట్టినాడు. అతను బీసీల ద్రోహి అని చెప్పి, నమ్మక ద్రోహి అని చెప్పి, నువ్వు చచ్చిపోతావు, నీకు పురుగులు పడతాయని చెప్పి శాపాలు పెట్టిన వ్యక్తి ఎవరంటే ఆర్ కిష్టయ్య. అతను తెలంగాణకు చెందిన వ్యక్తి. తెలంగాణ నుంచి అతను తీసుకుని వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యసభకు పంపించాడు. ఎవరైతే 4% రిజర్వేషన్ అమలు కాకూడదని సుప్రీంకోర్టులో కేసు వేసిన ఆర్ కిష్టయ్య గారు ఉన్నారో అతనికి తీసుకుని వచ్చి రాజ్యసభకు పంపించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. అందుకని నీకు ఓట్లు వేయమంటావా? ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ బిల్లులు వచ్చినాయి. ఆ బిల్లులు వచ్చినప్పుడు రాజ్యసభలో వాళ్ళకు మెజార్టీ లేదు. రాజ్యసభలో బీజేపీ పార్టీ వాళ్ళకి మెజార్టీ లేదు. బీజేపీ పార్టీ వాళ్లకు మెజార్టీ ఎప్పుడు వచ్చిందంటే వీళ్ళ దగ్గర ఉన్న రాజ్యసభ సభ్యులందరూ కూడా ఆ బిల్లుకు సపోర్ట్ చేశారు. అది కేవలం ఆంధ్ర రాష్ట్రానికి కాదు, భారతదేశంలో ఉన్న ముస్లింలందరికీ జగన్మోహన్ రెడ్డి ఆ బిల్లుకు సపోర్ట్ చేసి ద్రోహం చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం సమాజం ఓట్లు వేయాలా ఒకసారి చెప్పండి. సోదరులారా, ఏదైతే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారు మన బిడ్డలకు 5 లక్షల దాకా తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చేవాళ్ళు. 1,00,000 రూపాయల దాకా తీసుకుంటే 70,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఈరోజు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉన్నా కానీ ఆ చైర్మన్లకు జీతాలు ఇచ్చినావు తప్ప నువ్వు ఎవ్వరికి కూడా, ఏ ఒక్క ముస్లిం సోదరుడు కూడా ఒక్క రూపాయి లోన్ ఇవ్వని పరిస్థితి నీది. నువ్వు ప్రతి అనునిత్యం ముస్లిం సమాజాన్ని వంచిస్తూ ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరైనా భారతదేశంలో ఉండారంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తారు. మాట్లాడితే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అంటున్నారు. బీజేపీతో 5 సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు అది ఒకసారి చెప్పగలవా? ఈరోజు మైక్ పట్టుకొని నువ్వు చెప్తున్నావు మీటింగ్లలో సైకిల్ ఇంటి బయట ఉండాలా, గ్లాసు షింకులో ఉండాలని చెప్పి. ఏదైతే ఈ 3 పార్టీల పొత్తుంది, ఈ 3 పార్టీల పొత్తులో బీజేపీ పార్టీ కూడా పొత్తులో ఉంది కదా. బీజేపీ పార్టీ గురించి నువ్వు ఏదైనా చెప్తున్నావా? సైకిల్ అంట బయట ఉండాలా, గాజు గ్లాస్ వచ్చి షింకులో ఉండాలంట, లోటస్ వచ్చి లోటస్ పాండ్లో ఉండాలా. ఇల్లు లోటస్ తోడు ఉండాలి. నీ ఇంటికే నువ్వు లోటస్ పాండ్ అని పేరు పెట్టుకున్నావు. నువ్వు పన్నెత్తి బీజేపీ వాళ్ళకు ఒక మాట చెప్పటం లేదు. మీ నాయకులు, నువ్వు, మీరందరూ కూడా చెప్తున్నారు, ఎన్ని సీట్లు మేము గెలిస్తే అన్ని సీట్లు మేము తీసుకొని పోయి బీజేపీ పార్టీకి మేము మద్దతు ఇస్తామని చెప్పి. అంటే నువ్వు బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తే నీకు మేము వచ్చి ఓట్లు వేసేయాలా? ఈయన ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వెళ్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం మాకుంది. గతంలో కూడా బీజేపీతో అతను పొత్తు పెట్టుకున్నాడు. ఎక్కడైతే మైనార్టీలకు సంబంధించిన సమస్యలు వస్తాయో, ఎక్కడైతే దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ఇబ్బంది వస్తుందో ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు బయటికి వస్తారని ఒక నమ్మకం మాకుంది. నీ మీద మాకు నమ్మకం లేదు. ఇతను డైరెక్ట్గా పొత్తు పెట్టుకొని నేరుగా పోతున్నాడు, నువ్వు వెనకాల మెట్లెక్కి గోడ దూకిపోతున్నావు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. అదేవిధంగా నువ్వు చేసిన, నీ పార్టీ నాయకులు చేసిన అరాచకాలకు అబ్దుల్ సలాం అనే వ్యక్తి మన నంద్యాలలో కుటుంబంతో సహా పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళ కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి నీకు ఓట్లు వేయాలా? అదేవిధంగా పుంగనూరులో, అదేవిధంగా చిలకలూరుపేటలో మీ వైసీపీ నాయకులు వక్ఫ్బోర్డుకి సంబంధించిన ఆస్తులను ఆక్రమించుకుంటే మసీదులకు చెందిన ముతవల్లీలు దానికి అడ్డుకున్నారని చెప్పి నడి రోడ్డు మీద వాళ్ళని నరికి చంపేశారు. వాళ్ళను మా ముస్లిం పెద్దలను రోడ్ల మీద నరికి చంపేశారని చెప్పి మీకు ఓట్లు వేయమంటారా? అదేవిధంగా ఒక బిడ్డ 10th క్లాస్లో ఎక్కువ మార్కులు తీసుకొని వస్తే ఆ వైసీపీ నాయకుడి యొక్క కూతురుకు ఆ మార్కులు రాలేదని చెప్పి టీచర్ల చేత ఆ బిడ్డకు హెరాస్మెంట్ చేయిస్తుంటే పసిమొగ్గ 10th class చదివి ఇంటర్కి వెళ్ళాల్సిన బిడ్డ ఇంట్లో వచ్చి వాళ్ళ హెరాస్మెంట్ నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి ఒక లెటర్ రాసి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. ఆ అమ్మాయి ఆత్మహత్య కారణమైన వాళ్ళను నువ్వు రక్షించావని చెప్పి నీకు ఓట్లేమంటావా? అదేవిధంగా కర్నూలు జిల్లా గోనిగుడ్డలో దూది ఆకుల కులానికి చెందిన, బీసీ కులానికి చెందిన షాహెదా, అమ్మాయి పేరు షాహెదా ఏదో ఉంది, నాకైతే క్లియర్గా గుర్తులేదు. ఆ బిడ్డకు వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళ తమ్ముడు రాక్షసంగా మానభంగం చేసి చంపేస్తే ఈ రోజు దాకా వాళ్ళని అరెస్ట్ చేయలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఓట్లేమంటారా? మీరే చెప్తున్నారు, నేను ఇచ్చిన హామీల్లో 99% హామీలు కానీ పూర్తయి ఉంటే నాకు ఓటేయండి, లేకపోతే వేయవద్దని చెప్పి. నీ మాట మీదనే ముస్లిం సమాజం వెళ్తుంది. ముస్లింలకు నువ్వు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా పూర్తి చేయలేదు కాబట్టి ముస్లిం సమాజం మొత్తం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. అదేవిధంగా రూరల్ కాన్స్టిట్యున్సీలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అతను ఏ విధంగా ముస్లిం సమాజానికి అండగా ఉండాడు, ఏ విధంగా ముస్లింలకు అతను తోడు ఉండాడు ప్రతి ఒక్కరికి తెలుసు. ముస్లింలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఎన్ఆర్సీ మూవ్మెంట్ కానివ్వండి, బారాషహీద్ దర్గా అభివృద్ధి కానివ్వండి, ముస్లింల కోసం గాంధీనగర్లో షాదీ మంజిల్ కానివ్వండి, అదేవిధంగా గురుకుల పాఠశాల కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ముందుండి నేనున్నాను మీ తోడని చెప్పి ముందుండి నడిపించిన వ్యక్తి అతను. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్ఆర్సీకి సపోర్ట్ చేసి ముఖానికి ముసుగేసుకొని దాక్కొని తిరుగుతున్న రోజుల్లో తన ఎమ్మెల్యే పదవి పోయినా పర్వాలేదని చెప్పి ముస్లింలకు అండగా నిలబడి పోరాటం చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారు కేవలం ముస్లింలకు కాదు, అన్ని వర్గాల్లో ఉన్న వ్యక్తులకు కలుపుకొని రూరల్ కాన్స్టిట్యున్సీని సస్యశ్యామలం చేయాలనే భావనతో ముందుకు వెళ్తున్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రూరల్ కాన్స్టిట్యున్సీలో మేమందరం కూడా మనం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఓట్లేస్తాం. ఈరోజు కొంతమంది చెప్తున్నారు, వీళ్ళ గుండెల మీద చెయ్యి పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు మేలు చేశాడా కీడు చేశాడని ఒకసారి ఆలోచించుకుంటే వాళ్ళ చెయ్యి ఓటేసేటప్పుడు సైకిల్ గుర్తు మీదే పోద్ది కానీ ఫ్యాన్ గుర్తు మీద వెళ్తుందని చెప్పి నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ఇంకా రాజకీయంగా వీళ్ళు పెట్టే హెరాస్మెంట్లకు లేదా వీళ్ళు పెట్టే ప్రలోభాలకు గురి అయి చాలామంది కొంతమంది మనోళ్ళు కూడా అటు పక్క పోయి ఏదో ఇంకా బలవంతంగా మాట్లాడాలా, విమర్శించాలా, విమర్శించకపోతే నాయకులు ఒప్పుకోరని చెప్పి చెప్తున్నారు. నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో ప్రోగ్రాం జరిగినప్పుడు సిటీ అభ్యర్థిలాగా ఖలీల్కి ఇచ్చినారు. ఖలీల్కి టికెట్ ఇచ్చే ముందర ఖలీల్ పేదోడన్న సంగతి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడే ఏదైతే అగ్రవర్ణాల అహంకారం ఏదైతే ఉందో అక్కడే కనబడింది. నెల్లూరు ట్రంక్ రోడ్లో గాంధీ బొమ్మ దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుండింది. సిటీ అభ్యర్థిలాగా జగన్మోహన్ రెడ్డి ఖలీల్ని పరిచయం చేయించి పక్కన అతను నిలబడి ఉంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి అతనికి షర్టు చెయ్యి పట్టుకొని వెనకాల రాగేశాడు. ఆ వీడియోస్ కూడా వైరల్ అయినాయి. చూడండి అహంకారం. నువ్వు ఎట్లాంటి ఎమ్మెల్యేనో అతను కూడా అట్లాంటి ఎమ్మెల్యే, అతని కాన్స్టిట్యున్సీలో నీకేం పని అంటే ముస్లింలు జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడకూడదు, ముస్లింలు అక్కడ గెలవకూడదు, ముస్లింలకు ఎక్కడ ఎదగనీయకూడదు అనే భావన అహంకారం మీలో ఉంది. మీకు గతి లేక మీకు సిటీలో నారాయణ మీద పోటీ చేయడానికి ఎవరు రాలేదు మీ దగ్గరికి. నారాయణ మీద పోటీ చేయడానికి కొమ్ములు తిరిగిన రెడ్లు రాలేదు, డబ్బులు ఉన్న నాయకులు ఎవరు ముందుకు రానప్పుడు ఒక బలి పశువులాగా ఏం చేశారంటే ఖలీల్ని తీసుకొని వచ్చి నోట్లో నాలుక లేని వ్యక్తిని అక్కడ ఎమ్మెల్యేలాగా నిలబెట్టేసినారు. ఈరోజు మీకు తెలీదా, సిటీలో 50,000 60,000 ఓట్లతో సిటీ కాన్స్టిట్యున్సీలో నారాయణ గారు గెలుస్తున్నారన్న వాస్తవం ఒక సంవత్సరం ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ తెలుసు. ఏదైతే నారాయణ గారు ఉన్నారో అతను మేము ఓట్లేసి గెలిపించలేదు, అతను ఎమ్మెల్సీ లాగా ఉండి నెల్లూరును సస్యశ్యామలం చేశారు. ఒక విజన్ పెట్టుకున్నాడు అతను, నెల్లూరులో ఉన్న ట్రాఫిక్ సమస్యలను అంతరింపజేయాలా, నెల్లూరులో ఉన్న ప్రజలకు ఆహ్లాదకరమైన గాలులు తగలాలంటే ఎక్కడైనా సాయంత్రం పూట కూర్చోవాలంటే ఎక్కడ ప్లేసులు లేవు కాబట్టి పార్కులు డెవలప్ చేయాలా, నెల్లూరులో మంచి రోడ్లు వేయాలా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొని రావాలా, మంచినీటి ఏదైతే సురక్షితమైన మంచినీటి పథకాన్ని అందించాలా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెట్టి ముస్లింలలో ఎస్సీ ఎస్టీ బీసీలలో నైపుణ్యం ఉన్న వ్యక్తులకు నైపుణ్యం సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చేయాలని చెప్పే ఆలోచనతో ఒక విజన్ పెట్టుకొని ఒక విద్యావేత్త అతను ఏ విధంగా సమాజాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలా, విద్యార్థులు యువకులను ఏ విధంగా ఉత్తేజపరచాలని చెప్పే ఆలోచనతో పనిచేసే వ్యక్తి ఎవరైనా మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలంటే అది ఖచ్చితంగా నారాయణ గారు అని చెప్పి మనం చెప్పుకోవాలి. అటువంటి మహోన్నతమైన వ్యక్తి నిలబడిన తర్వాత గతంలో మేము తప్పు చేసాం, ఈసారి ఇతనికి భారీ మెజార్టీ తీసుకొని రావాలని చెప్పి జనాలు అతని వెనకాల వెళ్తున్నారు. కొంతమంది చెప్తున్నారు అది అలాగా ఇది ఇలాగా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. ఎవరు ఏం చెప్పినా మహిళలతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈసారి ముస్లింలు చంద్రబాబు నాయుడు బీజేపీతో పోతాడా ఎవరితో పోతాడా మాకు అవసరం లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మా బిడ్డలకు రక్షణ ఉంటుంది, మా బిడ్డలకు ఉపాధి ఉంటుంది, మేమందరం కూడా సంతోషంగా ఉండగలమని ఒక నమ్మకం అయితే జనాల్లో ఉంది. ఒక్కటైతే మనం అందరం కూడా మీ ప్రెస్ వాళ్ళని నేను అడుగుతున్నా, మీరు కష్టపడినా నేను కష్టపడినా కోటీశ్వరులు కష్టపడినా కూడు గూడు గుడ్డ. గతంలో టిడ్కో ఇల్లులు దాదాపు లక్ష చిల్లర టిడ్కో ఇల్లులు కడితే కేవలం చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్పి పేదలకు ఇల్లులు ఇవ్వకుండా సైకోలాగా ఆ ఇళ్లను ఆపిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. అంటే ఈ చంద్రబాబు నాయుడు వల్ల ఏదైనా జరిగితే అది ఎక్కడ ఓపెనింగ్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి 5 రూపాయలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు కూడా ఎత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నెల్లూరులో ముస్లిం మహిళల కోసం ఏర్పాటు చేసిన గోషా హాస్పిటల్, ఆ గోషా హాస్పిటల్ని కూడా అతను పూర్తి కాకుండా అడ్డుకున్నాడు. నెల్లూరులో ఉన్న ప్రజలు ఎవరు అమాయకులు కాదు. నేను చెప్తే ముస్లిం సమాజం మొత్తం నా మాట విని ఓట్లు వేసేస్తారు, లేదా ఎవరైనా చెప్తే వాళ్ళ మాట వినేసి ముస్లిం సమాజం ఓట్లు వేసేస్తారనే అపోహల నుంచి నాయకులందరూ బయటికి రావాలా. ఖచ్చితంగా ముస్లిం సమాజం మంచి ఏంది చెడు ఏంది, మంచి ఎక్కడ జరుగుతుంది చెడు ఎక్కడ జరుగుతుంది, ఎవరిని గెలిపించుకుంటే మాకు బంగారు భవిష్యత్తు ఉంటుంది, ఎవరిని గెలిపించుకుంటే మేము నాశనం అయిపోతామనే ఆలోచన ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం, జగన్మోహన్ రెడ్డి గారి చలువ వల్ల మా ముస్లిం సమాజం మొత్తం తెలుసుకొని ఉంది. కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం సమాజం నాకు తెలిసినంతవరకు ఓటు వేయదు. వాళ్ళతోటి తిరిగినా కానీ ఓట్లు మటుకు తెలుగుదేశానికి వేస్తారనే వాస్తవాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నా. గతంలో మనం కూడా చూసినాం, ఎవరైనా పిల్లలు సిగరెట్ తాగుతుంటే ఎవరైనా పెద్దోళ్ళు కనపడితే ఆ సిగరెట్ని పారేసి పక్కకు పోయి దాక్కునేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పి అన్ని కులాలకు చెందిన యువతరం ఈరోజు బంగ్యాకు తాగడానికి అలవాటు పడిపోయింది. స్వర్ణాంధ్రప్రదేశ్ లాగా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బంగ్యాకు ఆంధ్రప్రదేశ్ లాగా మార్చేసి పిల్లకాయలు బంగ్యాకు డ్రగ్స్కి అలవాటు పడిపోయి సిగరెట్లు దాపెట్టి తాగడం కాదు కదా, ఇంట్లో వచ్చి బ్లేడ్లతో చేతులు కోసుకొని తల్లిదండ్రులకు బ్లేడ్లతో గొంతులు కోసే పరిస్థితి ఈరోజు విచ్చలవిడిగా ఈ మద్యము, బంగ్యాకు ఇవన్నీ మార్కెట్లో వచ్చేసిన దానివల్ల యువతరం ఉపాధి లేక, చదువుకున్నా కానీ ఉద్యోగాలు రాక, చేతిలో నైపుణ్యం స్కిల్ ఉన్నా కానీ వ్యాపారాలు చేసుకోవడానికి పెట్టుబడులు లేక వాళ్ళందరూ కూడా ఏంటంటే చెడు వ్యసనాలకు అలవాటు పడి యువతరం నాశనం అయిపోయింది. యువతరానికి కోటి విద్యలు కూటి కొరకు అంటారు. తల్లిదండ్రులు బ్రతికేదే బిడ్డల కోసం. బిడ్డల బంగారు భవిష్యత్తు కావాలన్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతరానికి ఉపాధి కావాలన్నా, ప్రతి ఒక్కరికి పని చేసేవాడికి పని, చదువుకున్న వాడికి ఉద్యోగం కావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మన నెల్లూరు జిల్లాలో ఉన్న 7 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో సౌమ్యులు, అందరినీ కలుపుకొని నవ్వుతూ చిరునవ్వుతూ మాట్లాడుకుంటూ సేవా కార్యక్రమాలు చేసి చాలామంది గుండెల్లో స్థానం సంపాదించుకున్న వ్యక్తి. అతను రాజకీయాల్లో వచ్చిందే సేవ చేయడానికి, అతను రాజకీయాల్లో వచ్చి ఇతర నాయకుల్లాగా సంపాదించుకోవడానికి కాదు. ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, లేదా మన నెల్లూరు ఎంపీ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ గారు ఉన్నారు, వీళ్ళు విజయసాయి రెడ్డి, వీళ్ళిద్దరు కూడా పార్లమెంట్లో ఎగిరి ఎగిరి ముస్లింలకు వ్యతిరేకంగా వచ్చిన చట్టాలకు ఓట్లు వేసిన వ్యక్తులు. అటువంటి వ్యక్తులు ఈరోజు నెల్లూరులో వచ్చి నెల్లూరు పార్లమెంట్లో ముస్లింలకు 2,80,000 ఓట్లు ఉన్నాయి, అన్ని నియోజకవర్గాలు ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ముస్లింల మీద వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ ముస్లింలు అంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు వాళ్ళు నటిస్తున్న నటనను ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు ఉమ్మడి జిల్లాలో 10 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా పార్లమెంట్ సీటు కూడా చాలా పెద్ద మెజార్టీతో నెల్లూరు జిల్లాలో గెలవబోతున్నారు. ముస్లిం సమాజం ఒకటే చెప్తుంది, ముస్లిం సమాజానికి మేము రిక్వెస్ట్ చేసే పరిస్థితి లేదు. మేము ఎక్కడ పోయినా కానీ వాళ్ళే చెప్తున్నారు, ఈసారి మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయము, అమ్మ బడి ఇచ్చినాము, అమ్మ బడి ఇచ్చినాము, అమ్మ బడి ఇచ్చినాము అంటున్నారు. మీరు అమ్మ బడి ఇస్తున్నారు, కానీ నాయన గోచి ఇప్పేస్తున్నారు.
అమ్మఒడి ఆ 15,000 13,000 వేస్తున్నారు. రకరకాలుగా ఛార్జీలు పెంచేసి, అన్నిటి మీద రేట్లు పెంచేసి, నిత్యావసర వస్తువుల రేట్లు పెంచేసి, అన్నిటి ఆటో తోలుకుని వాడు బయటికి వెళ్తే వాడు సంవత్సరానికి 35-40 వేలు ఫైన్ కట్టే పరిస్థితి. పోలీసులకు చెప్పి వాళ్ళ బండ్లకు అది లేదు ఇది లేదని చెప్పి, పోలీసు వెహికల్స్కి కూడా కాగితాలు కరెక్ట్గా ఉండవు. కానీ ఆటో తోలుకునే వాళ్ళు, ట్యాక్సీ డ్రైవర్లు వీళ్ళందరి నోళ్ళు కొట్టేసి చివరికి నెట్టుడు బండ్ల వాళ్ళని కూడా వదలలేదు. చెత్తకు ట్యాక్స్ వేసి, అసలు పాత రోజుల్లో అది ఏదో తల మీద ఎంట్రుకలు ఉంటే ట్యాక్సులు వేసేవాళ్ళు అని చెప్పి మేము పుస్తకాల్లో చదువుకున్నాం. కానీ ఈరోజు చెత్తకు ట్యాక్స్ వేసిన తర్వాత అతను తల మీద ఎంట్రుకలకు ట్యాక్స్ వేసినోడు గొప్పోడు, వీడు చెత్తకు ట్యాక్స్ వేసాడనే భావన మహిళల్లో వచ్చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీ నాయకులకు ముస్లింల దగ్గర ఓటు అడిగే నైతిక హక్కు లేదు, నైతిక విలువలు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నా, ఈ సైకో పాలన నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నా, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలన్నా, ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే, ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రశాంతంగా జీవించాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.